వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష రత్న, జ్యోతిష చక్ర నిపుణ వైభవ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
అక్టోబర్ మాసం రాశి ఫలాల గురించి ఒకవేళ మనం మాట్లాడుకుంటే, రాశి ఫలాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఫాలో అవుతూ ఉంటారు. ఒక నెలలాళ్ల పాటు అంటే సూర్య గమనాన్ని అనుసరించి మాస ఫలితాలు అనేవి చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ అక్టోబర్ మాసం ఎలా ఉండబోతుంది? ఎందుకంటే రకరకాల గ్రహ మార్పులు అనేవి మనం చూస్తున్నాం. అత్యధికంగా మాట్లాడుకోవాల్సి వస్తే గురువు అతిచారం కూడా ఉండబోతోంది అక్టోబర్ మాసంలో. ముందుగా అసలు గ్రహస్థితి ఒకసారి చెప్పుకుందామండి. ఎలా ఉండబోతోంది గ్రహస్థితి?
తప్పకుండా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులు నమస్కారం. ఈ ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు అక్టోబర్ నెల అంటే 1/10/2025 నుంచి 30 అక్టోబర్ 2025 వరకు నవగ్రహాలు ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా గురువు వచ్చేసి మనకి మిథున రాశిలో ఉంటారు. సో అది అతిచారం రీత్యా అనుకోండి, ఏ రీత్యా అనుకోండి, 18 అక్టోబర్ 2025 నుంచి 10/11/2025 వరకు గురువు మనకి కర్కాటక రాశిలో ఉంటారు. సో కానీ ఒక నెలే ఉంటారు, ఇంచుమించు చెప్పాలంటే ఒక నెల కూడా కాదు. సో 23 days 24 days ఉంటారు. అయినా కూడా మనకి మార్పులు చాలా వస్తాయి.
మళ్ళీ మళ్ళీ వక్రించి మళ్ళీ మిథునంలోకి వెళ్తారా?
ఎందుకంటే మిథునంలోకి వెళ్తారు, మళ్ళీ అక్కడి నుంచి ఇక కంటిన్యూస్గా మిథునంలో ఉంటారు. కానీ మనకి ఇప్పుడు కర్కాటకంలో వచ్చింది అనుకోండి, మనం ఎప్పుడు గోచారం ఎలా చూసుకుంటాం అంటే మన రాశి నుంచి 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురువు ఎప్పుడైతే ప్రవేశిస్తారో ఆ సమయాల్లో ఉన్నత విద్య రావడం, నిరుద్యోగులకు ఉద్యోగం రావడం, ఉద్యోగస్తులు ప్రమోషన్స్ రావడం, name and fame, foreign tour visits ఇలాంటివన్నీ రావడం.
అద్భుతం. అది లగ్నరీత్యా చూస్తారా, రాశిరీత్యా చూస్తారా?
రాశిరీత్యా మనం గోచారం చెప్పుకుంటున్నప్పుడు రాశిరీత్యా చూస్తాం.
రాశిరీత్యా
మామూలుగా జాతకం బాగుంటే కనుక ఇది యాడ్ అవుతుందండి. 50% జాతకం ఉంటే కనుక 50% గోచారం.
గోచారం.
కానీ గోచారంలో మటుకు ఈవెంట్ అవ్వాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వివాహం కాని వాళ్ళు ఉన్నారనుకోండి, ఈ నెలల్లో వివాహం ఫిక్స్ అవ్వచ్చు.
అద్భుతం.
మొన్నటిదాకా వాళ్ళకి 4th హౌస్లో ఉన్నారనుకోండి, ఇప్పుడు వాళ్ళకి 5th హౌస్లో ఉంటారు కదా. ఇప్పుడు మీన రాశి వాళ్ళు ఉన్నారు, చతుర్థ స్థానంలో ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ నెలలు 25 రోజులు మనకి 5th హౌస్లో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ నెలలు గట్టిగా ప్రయత్నిస్తే వివాహం కుదిరేందుకు అవకాశం ఉంది, అలాగే సంతానం కలిగేందుకు అవకాశం ఉంది.
అయిపోతుంది.
సో నిరుద్యోగులు ఉద్యోగం రావడం, ఫారెన్ టూర్ విజిట్స్, అసైన్మెంట్స్, మంచి వ్యాపారం స్టార్ట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి మేడం. సో గురువు వచ్చేసి మనకి ఈ 18/10 నుంచి 10/11 దాకా కర్కాటక రాశిలో ఉంటారు. మనకి రాహు యాస్టీస్గా మనకి కుంభరాశిలో ఉంటారు. కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉంటారు. శని మనకి మీన రాశిలో ఉంటారు. అలాగే శుక్రుడు మటుకు నీచ స్థానంలో ఉంటారండి ఈ మాసం అంతా. అలాగే మనకి అక్టోబర్ 15 టు నవంబర్ 15 ఫిక్స్డ్ అండి. ప్రతి సంవత్సరం కూడా రవి నీచ స్థానంలో ఉంటారు అన్నమాట. ఏప్రిల్ 15 టు మే 15 ఉచ్చ స్థానంలో ఉంటారు. అందుకే ఏప్రిల్ మే ఎండలు ఎక్కువగా ఉంటాయి. అక్టోబర్ 15 టు నవంబర్ 15 రవి నీచలో ఉంటారు కాబట్టి చలి ఎక్కువగా ఉంటుంది అన్నమాట. సో అలా తులలోకాలు వెళ్తారు.
తులలోకి వెళ్తారు కాబట్టి
సో అలా కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే కుజుడు వచ్చేసి మనకి తులారాశిలో ఉంటారు, అలాగే బుధుడు కూడా మనకి తులారాశిలో ఉంటారు. ఇలా మనకి ఈ నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో ఈ మాసం అంతా ఈ స్థానాల్లో ఉంటాయండి.
ఇది గోచారం ఉండేటటువంటి పరిస్థితి.
గోచారం.
ఇక ద్వాదశ రాశులకి కూడా ఈ గోచార రీత్యా వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మకర రాశి వారికి ఎలా ఉండబోతోందండి అక్టోబర్ మాసం అంతా కూడా?
మకర రాశి అనగానే మనకి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు, ఈ నక్షత్రాల సమూహం అంతా మనకి మకర రాశిలోకి వస్తుంది. ప్రస్తుతం వీరికి ఏంటంటే శని బలం పరిపూర్ణంగా ఉంది, తృతీయ స్థానంలో చాలా బాగున్నాడు. గురువు కనుక మనకి కొంచెం మిశ్రమంగా ఉన్నాడు, ఎందుకంటే షష్ఠ స్థానంలో ఉన్నాడు కాబట్టి.
అవును, 6th house,
అనుకోకుండా మనకి 18th October నుంచి 10th November దాకా సప్తమ స్థానంలో ఉంటాడు, గురువు ఉచ్చలో కూడా ఉంటాడు.
7th.
కాబట్టి ఆ మాసం మటుకు వేస్ట్ చేయకుండా కొంచెం గట్టి ప్రయత్నాలు చేస్తే వివాహ విషయం కానివ్వండి, సంతాన విషయం కానివ్వండి, ఉద్యోగ విషయం కానివ్వండి, తన వ్యాపార విషయం కానీ ఏమైనా కూడా ఉంటే కనుక తప్పకుండా సఫలీకృతం అవుతుంది అన్నమాట. సో ఆ నెలల మటుకు అస్సలు మిస్ అవ్వకండి. సో అది మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి. ఇంకోటి మనకి 30 నవంబర్ నుంచి ఏమో మనకి మూడం స్టార్ట్ అవుతుంది ఫిబ్రవరి 15 దాకా. సో అప్పుడు ఆ 75 రోజులు కూడా మనకి అసలు ముహూర్తాలే ఉండవు, అది ఇల్లు గురించి కానీ వివాహం కానీ దేని గురించి అయినా సరే. కాబట్టి ఏదైనా సరే ఈ నెలలు కూడా కష్టపడితే మనకి మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ప్రస్తుతం శని తృతీయ స్థానంలో చాలా బాగున్నాడు కాబట్టి ఉద్యోగస్తులు చాలా బాగుంటుంది మెయిన్గా. సో ప్రొఫెషనల్స్ ఎవరైనా వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే పంచమ దశమాధిపతి యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన శుక్రుడు రాశిలో నీచలో ఉన్నాడు కాబట్టి ఈ మాసం అంతా కూడా సో డబ్బు ఖర్చు, హెల్త్ ప్రాబ్లం, మాట పడటం జరిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
నీచ్
అలాగే వెహికల్ డ్రైవింగ్ జాగ్రత్తగా చేయాలి. వెహికల్ మెయిన్గా ఏంటంటే మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది, సో దాని ఖర్చులు కూడా ఎక్కువగా అవుతాయి అన్నమాట సర్వీసింగ్ విషయం కానీ. అలాగే ద్వితీయ స్థానంలో రాహు ఉన్నాడు. రాహు ఏంటంటే మెయిన్గా వాక్స్థానాధిపతి, వాక్స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం కఠినంగా మాట్లాడడం అవకాశం.
యా రా
అంటే ఏదైనా సిచ్యువేషన్స్ అలాంటివి వస్తాయండి. అంటే మనం గట్టిగా మాట్లాడాల్సిన పని వస్తుంది, మనం తిట్టాల్సిన పని వస్తుంది, మనం అనవసరంగా బయట అల్లరిపాలు ఇన్ the sense మనం ఇప్పటిదాకా ఇంత గట్టిగా మాట్లాడేది ఏంటి, ఇలా ఇలా తిడుతాయండి అని మనల్ని కొంచెం దోషిగా చూసేందుకు అవకాశాలు ఉంటాయన్నమాట ప్రజలు కానీ ఎవరైనా కానీ. సో అందుగురించి మనం మౌనంగా ఉండడం ఉత్తమం, చూసి చూడనట్టు వెళ్ళిపోవడం, కష్టమైనా భరించడం, దెబ్బలు తగిలినా ఓర్చుకోవడం, ఇలాంటివి చేయాలి ఈ ఒక్క నెలలో. ఒక్కసారి శుక్రుడు మళ్ళీ తులలోకి వస్తే స్వస్థానం అయిపోతుంది. సో మళ్ళీ అప్పుడు 20 రోజులు ఎక్సలెంట్. మళ్ళీ నీచలో రావాలంటే మనకి 20 × 12 240 days దాకా ఏం ప్రాబ్లం లేదు.
అవును, పడుతుంది. అవును,
సో శని ఆల్రెడీ మనకి తృతీయంలో ఉన్నాడు, ఇంకా 2 ఏళ్ల పాటు బాగుంటాడు. సో ఇలా చూసుకోవడానికి మిశ్రమంగాను కూడా రాను రాను చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. నవంబర్ నుంచి ఇంకా చాలా బాగుంటుందని చెప్పొచ్చు మకర రాశి వారికి.
రైట్. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుందని అనుకోవచ్చు?
ఉద్యోగస్తులు మెయిన్గా చెప్పుకున్నాం కదండి, శని ప్రొఫెషన్ కారకుడు, ఉద్యోగ కారకుడు కాబట్టి వృత్తి కారకుడు కూడా. అలాంటి శని తృతీయంలో ఉన్నాడు కాబట్టి తృతీయం అంటేనే జనాల సహాయ సహకారాలు అన్నమాట. కమ్యూనికేషన్ స్కిల్స్, రైటింగ్ స్కిల్స్ ఇవన్నీ కూడా తృతీయ స్థానంలోకి వస్తుంది.
తృతీయ స్థానం అంటే మనకన్నా తమ్ముళ్ళు కానీ చెల్లెలు కానీ ఆ స్థానం కూడా అనమాట. సో మనకన్నా తమ్ముళ్ళు కానీ చెల్లెలు కానీ ఎవరున్నారో వాళ్ళు చాలా అద్భుతంగా ఉంటారు. అలాగే మనకి జనాల సహాయ సహకారాలు ఉంటాయి. ఉద్యోగంలో కూడా అభివృద్ధి ఉంటుంది. కొలీగ్స్ నుంచి కానీ బాస్ నుంచి కానీ వాళ్ళందరి నుంచి కూడా హెల్ప్ ఉంటుంది కాబట్టి ఉద్యోగస్తులకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి.
రైట్. ఆర్థికంగా అంటే మరి ధన స్థానంలో రాహు ఉండటం చేత ఆర్థికంగా ఎలా ఉంటుందని అనుకోవచ్చు?
కొంచెం ఆర్థికంగా మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆరో స్థానంలో కూడా గురువు ఉండడం, గురుబలం కొంచెం తక్కువగా ఉండడం చేత ఆర్థికంగా అంటే గురువే మెయిన్ ధనకారకుడు కాబట్టి ధనస్థానాధిపతి శని మటుకు తృతీయంలో బాగున్నాడు. కానీ ధన స్థానంలో మటుకు రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం డబ్బులు రావడం కొంచెం కష్టంగానే ఉంటుంది. వచ్చినా కూడా ఖర్చులు ఎక్కువైపోతాయి. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ శుక్రుడు యోగకారకుడు నీచలో ఉన్నాడు కాబట్టి ఈ నెల తర్వాత నుంచి మటుకు నవంబర్ నుంచి మటుకు కొంచెం డబ్బులు రావడం బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు.
అష్టమాధిపతి నీచంలోకి వెళ్ళటం అంటే సూర్యుడి చేత ఎటువంటి రిజల్ట్స్ ఉంటాయి మకర రాశి వారికి? అంటే
అంటే అష్టమ స్థానం ఏంటంటే అష్టమ స్థానం అంటే ఆయుష్, అష్టమ స్థానం అంటే యాక్సిడెంట్స్ అనమాట. సో ఇలాంటివి ఏమీ జరగకుండా ఉండాలంటే కూడా రవి రిలేటెడ్, రవి నీచలో రవి రిలేటెడ్ ఏమైతే ఉన్నాయో ఆ పరిహారాలు చేసుకుంటే సరిపోతాయండి.
నెల్లాళ్ళు కూడా మరి ఏ పరిహారాలు వీరికి యోగిస్తాయనుకోవచ్చు?
అవును. ప్రస్తుతం ద్వితీయ స్థానంలో రాహునందుకు ఏం చేయాలంటే రాహు అంటే అమ్మవారిని ఎక్కువగా ఆరాధించడం, ప్రతిరోజు అమ్మవారి అష్టోత్తరం చదువుకోవడం, వీలైతే ప్రతి శుక్రవారం అమ్మవారి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణలు చేయడం, అలాగే అమ్మవారికి అభిషేకంగా నచ్చని కానీ మన పేరు నక్షత్ర గోత్రమంతో చేయిస్తే చాలా మంచిది. అలాగే రవి నీచలో ఉన్నాడు కాబట్టి సూర్యునైనా ఎక్కువ పూజించచ్చు, లేదంటే ముఖ్యంగా మనకి శివుడిని ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది. ప్రతిరోజు శివుడు అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. వీలైతే ప్రతి సోమవారం ఈ కార్తీక మాసం అంతా సోమవారం శివుడి గుడికి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేస్తే మంచిది. అలాగే ఆయనకి అభిషేకం కానీ అర్చన కానీ ఏమైనా హోమం కానీ చేస్తే కూడా మన పేరు నక్షత్ర గోత్రనామాలతో మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
మరి మీ జన్మ జాతకానికి సంబంధించి విద్య, ఉద్యోగ, ఆరోగ్య, ఆర్థికం సమస్య ఏదైనా కూడా దానికి పరిహార మార్గం తెలుసుకోవాలన్నా, జాతక విశ్లేషణ తెలుసుకోవాలన్నా మన గురుగారికి ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మరి కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. ఇక నెక్స్ట్ వీడియోలో కుంభరాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి. నమస్తే.
నమస్కారం.